కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన అసెంబ్లీ కమిటీ హాల్లో మంత్రివర్గ భేటీ జరగనుంది. రాష్ట్ర బడ్జెట్కు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. దీనికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నయోమి, మరికొద్దిసేపట్లో రాష్ట్ర కేబినెట్ సమావేశం కానుంది. ఈవేళ ఉభయ సభల్లో బడ్జెట్ ప్రవేశపెట్టేదానికి కసరత్తు చేస్తున్నారు. ఆ బడ్జెట్ కాపీకి సంబంధించి బడ్జెట్ బడ్జెట్ సంబంధించి కాసేపట్లో మొదలుగానున్న మంత్రివర్గ సమావేశంలో ఆమోదం పొందాల్సి ఉంది. అందుకు కొద్దిసేపట్లో ఈ మంత్రివర్గ సమావేశం జరగనుంది. అయితే ఫిబ్రవరిలో జరిగిన సమావేశాలలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. రెండు లక్షల డెబ్బై ఐదు వేలకు పైగా ఓటాన్ అకౌంట్ ప్రవేశపెట్టారు. అయితే ఇప్పుడు పూర్తి స్థాయిలో బడ్జెట్ అంటే ఇంకా రాబోయే ఎనిమిది నెలలకు, జరిగిపోయిన నాలుగు నెలలకు మొత్తం కలిపి ఈ ఆర్థిక సంవత్సరానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మొత్తం ఈ బడ్జెట్ ప్రవేశపెట్టేదానికి పూర్తి స్థాయిలో కసరత్తు చేశారు. ఈ పూర్తి స్థాయి బడ్జెట్ గతంలో ప్రవేశపెట్టిన ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లకు కొంచెం పెరిగే అవకాశం ఉండదని చెప్పేసి అధికార వర్గాలు చెబుతున్నాయి. అది రెండు లక్షల తొంభై వేల కోట్లు ఉండే అవకాశం ఉందని చెప్పేసి అధికార వర్గాలు అంచనా వేస్తున్నాయి. దీనికి సంబంధించి కొంచెం అటు ఇటు ఉండే ఉండే అవకాశం ఉన్నది. ఇప్పటికే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అంటే ఈ ఆర్థిక శాఖ మంత్రి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఈ బడ్జెట్ ప్రవేశపెట్టేదానికి సంబంధించి బడ్జెట్ కాపీలతో ప్రజాభవన్ లో నల్లపోచమ్మ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడి నుంచి కొద్దిసేపటి కిందటే బయలుదేరి అసెంబ్లీకి చేరుకున్నారు. ఇక్కడ కేబినెట్ సమావేశం మరి కొద్దిసేపట్లో మొదలుగానుంది. ఈ కేబినెట్ సమావేశానికి ముఖ్యమంత్రితో పాటు మంత్రివర్గం అంతా కూడా హాజరవుతుంది. ఇందులో ఆమోదం పొందిన తర్వాత బడ్జెట్ కాపీకి సంబంధించి అటు అసెంబ్లీ స్పీకర్ కు, ఇటు మండలి చైర్మన్ కు, అదేవిధంగా ముఖ్యమంత్రికి అధికారికంగా అందజేస్తారు. అందజేసిన తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఈ బడ్జెట్ సమావేశము మొదలు కానుంది. ఇటు ఉభయ సభల్లో అటు మండలిలో కావచ్చు, ఇటు అసెంబ్లీలో కావచ్చు, రెండు చోట్ల కూడా ఒకేసారి ఈ బడ్జెట్ ను ప్రవేశపెట్టున్నారు. శాసనసభలో రాష్ట్ర ఆర్థిక మంత్రి, అట్నే డిప్యూటీ డిప్యూటీ ముఖ్యమంత్రి ఇద్దరు డిప్యూటీ ముఖ్యమంత్రి ఇక్కడ శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టినారు. అయితే శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిర్ల శ్రీధర్ బాబు శాసన మండలిలో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టున్నారు. దాదాపు గంటన్నర పాటు ఈ బడ్జెట్ సమావేశాలు కొనసాగే అవకాశం ఉండదు. ఈ బడ్జెట్ సమావేశాలు పూర్తయిన తర్వాత రేపటికి ఎల్లుండికి వాయిదా పడే అవకాశం ఉంది. రేపు ఒకరోజు ఈ బడ్జెట్ మీద పూర్తి స్థాయిలో ఈ సభ్యులంతా కూడా ప్రిపేర్ అయ్యేదానికి రేపు సెలవు ఉంది. ఎల్లుండి తిరిగి బడ్జెట్ మీద మొత్తం కూడా చర్చ జరిగ జరగనుంది. చర్చ జరిగిన తర్వాత సాయంత్రము ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దీనికి సంబంధించి సమాధానం ఇవ్వనున్నారు. ఈ విధంగా బడ్జెట్ లో ప్రధానంగా చూసుకుంటే మనకున్న సమాచారం ప్రకారము ఇప్పుడు పూర్తి స్థాయి బడ్జెట్ ఏదైతే ప్రవేశపెడుతుందో దాంట్లో విద్య, వైద్య, అదేవిధంగా వ్యవసాయము ఈ మూడింటికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా సంక్షేమము, అభివృద్ధి ఈ రెండింటిని కూడా రెండు కళ్ళలాగా చూసుకొని మొత్తం కూడా ఈ బడ్జెట్ కేటాయింపులు చేసినట్టుగా సమాచారం ఉన్నది. మరొక వైపు కేంద్రం నుంచి ఆశించిన స్థాయిలో బడ్జెట్ నిధులు కేటాయింపు ఉంటుంది అని చెప్పేసి చూశారు. కానీ కేంద్రం నుంచి ఎలాంటి కేటాయింపులు లేకపోగా ఉన్న మన ఏదైతే రాష్ట్రంలో ఆర్థికంగా ఆర్థిక వనరులు ఉన్నాయో దాన్ని దృష్టిలో పెట్టుకుని వాస్తవిక బడ్జెట్ ను రూపొందించినట్టుగా మనకు అధికార వర్గాలు చెప్తున్నాయి. అంటే గతంలో మాదిరి ఎక్కువ బడ్జెట్ ప్రవేశపెట్టి తర్వాత సవరించుకునే పరిస్థితి లేకుండా వాస్తవంగా ఎంత రాబడి వచ్చింది, ఆ రాబడికి తగ్గ తగ్గట్టుగా ఖర్చులు ఏ విధంగా పెట్టాలో తదితర అంశాలన్నింటి కూడా పరిగణలోకి తీసుకొని ఈ బడ్జెట్ రూపకల్పన చేసినట్టుగా సమాచారం ఉన్నది. ఇది మరికొద్ది సేపట్లో ఈ కేబినెట్ ఆమోదం పొందిన తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటలకు బడ్జెట్ సమావేశం మొదలు కానుంది. Over to studio.